కొడవళ్ళు బయటనే ఉన్నాయండి. స్టార్ట్ చేసిన. హాయ్ ఫ్రెండ్స్, ఇగో మేము అయితే పొలంలో గడ్డి తీద్దామని వచ్చినాం. అసలు ఈ మడ్లే పడతలేవు. ఇటు సైడ్ మిర్ర అయింది, ఎంత నీళ్ళు పెట్టినా పడతలేదు మడి. ఇక గడ్డి అయితే తీద్దామంటే నీళ్ళు లేవని చెప్పేసి ఇట్లా అయితే ఏరేస్తున్నాం. మిర్ర ఎంతగానో ఉంది, మొత్తం చిన్న చిన్న గడ్డి మస్తు పడ్డది. ఇప్పుడైతే మేము ఇట్లా వేయిస్తున్నాం. కొంకులు తెచ్చుకుందాం అనుకున్నాం యాక్చువల్గా, ఇది అంతా తవ్వేద్దామని. కొంకులు అయితే మర్చిపోయినామని చెప్పేసి ఇక కొడవళ్ళు అయితే తెచ్చినాం. ఇదైతే దారికి అస్సలు వస్తూనే లేదు, మస్తు గట్టిగా అయిపోయింది, నీళ్ళు లేవు కాబట్టి ఇంకా గట్టిగా ఉంది. ఇక కొంకులతోనైతే కొడవలతోనైతే తీస్తున్నాం ఫ్రెండ్స్.
Hair.
Okay friends, bye. మరి మీరేం చేస్తారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇగో ఇదంతా పెద్ద మాడే మాదే. ఈ మొత్తం గడ్డి ఉంది, మొత్తం దారక గడ్డే ఉంది, ఇలా వేరే గడ్డే లేదు అసలు పబ్లిక్లో. ఇంకేం చెప్తున్నావే?